ఫ్రిడ్జ్లో పెట్టిన మాంసాహారాన్ని తిరిగి వేడి చేసుకుని తిని ఒక ఫ్యామిలీ అంతా హాస్పిటల్ పాలయ్యారు. అంటే మాంసాహారాన్ని తిరిగి వేడి చేసుకున్న తర్వాత ఇంత ఎఫెక్ట్ చూపిస్తుందా? ఇటువంటి విషయాల మీద మా ఛానల్లో ఎప్పుడు స్పందించే వీడియోలు వస్తుంటాయి. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇన్స్టెంట్ అప్డేట్స్ వస్తాయి మీకు. ఇంకా లేట్ చేయకుండా ఈ టాపిక్లోకి వెళ్దాం ఇప్పుడు. సో వనస్థలిపురం ఏరియాలో శ్రీనివాస్ యాదవ్ అనే వ్యక్తి, ఆయన ఆర్టీసీ డిపోలో కండక్టర్గా వర్క్ చేస్తున్నారు. ఈ బోనాల సందర్భంగా ఫ్యామిలీ అంతా అంటే చుట్టాలు అందరూ వచ్చారనమాట ఇంటికి. సో అంటే చుట్టాలంటే ఎవరు కాదు, అతని భార్య వాళ్ళ బ్రదర్. సో అతను ఇంటికి వచ్చారు. సో అయితే ఏంటంటే వాళ్ళు నాన్ వెజ్, సో పండగలు అన్న తర్వాత తెలుగు ఇళ్లలో నాన్ వెజ్ తెచ్చుకుని తినడం, అందరూ సరదాగా తినడం అనేది చాలా కామన్గా జరుగుతుంటది. సో అయితే ఇక్కడ ఏమైందంటే వాళ్ళు నాన్ వెజ్ తెచ్చుకున్నారు, తిన్నారు. తర్వాత మిగిలిపోయిన ఆ ఏదైతే ఉందో ఆ మాంసాహారం దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టారు. ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజు దాన్ని వేడి చేసుకుని తిన్నారు. సో వేడి చేసుకుని తిన్నారు, అక్కడితో బాగానే ఉంది. సో దాని తర్వాత ఒక్కొక్కళ్ళకి వామిటింగ్స్ కానీ మోషన్స్ కానీ అవడం ప్రారంభమయ్యాయి. సో ఇంకా అందరూ ఒకేసారి హాస్పిటల్కి వెళ్ళిపోయారు. సో తర్వాత ఏమైందంటే శ్రీనివాస్ యాదవ్ ఇంకా ఆయన మరణించారనమాట. సో అంటే ఇంత ఎఫెక్ట్ చూపించింది ఆ ఫ్రిడ్జ్లో పెట్టిన ఆ నాన్ వెజ్ ఏదైతే ఉందో తిరిగి వేడి చేసుకుని తిన్న తర్వాత అది ఇంత ఎఫెక్ట్ చూపించింది. అయితే ఆయన మాత్రం చనిపోయారు, మిగతా వాళ్ళందరి పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. అంటే ఆ డాక్టర్లు ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కానీ మేమేం చెప్పలేం అంటున్నారు డాక్టర్స్. సో ఇప్పటికైతే వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మరి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇంకా రకరకాలుగా మారిపోవచ్చు, ఇంకెలా ఉంటుందనేది మేము ఎక్స్పెక్ట్ చేయలేం అంటున్నారు మరి డాక్టర్లు. సో నిజంగా చూసుకున్నట్టయితే మనలో చాలా మంది ఫ్రిడ్జ్లో పెట్టిన నాన్ వెజ్ని కానీ, ఫ్రిడ్జ్లో పెట్టిన ఆ మీట్ని కానీ తర్వాత వేడి చేసుకుని తింటుంటారు, లేదా తర్వాత వండుకుని తినుంటారు. సో ఏంటంటే మనకి వెంటనే వెంటనే ఎఫెక్ట్ చూపించకపోయినా సో మెల్లిమెల్లిగా చూపిస్తుంది. కొంతమందికి మాత్రం ఇన్స్టాంట్గా ఎఫెక్ట్ వచ్చేస్తుంది. సో అంటే మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అంటే ఏ ఫుడ్ ఐటమ్స్ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని తర్వాత కూడా తినొచ్చు. కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఏంటంటే అవి వేడి చేసుకుని తిన్నా సరే అవి చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది ఫ్రిడ్జ్ నుంచి తీసి వేడి చేసుకుని తిన్న తర్వాత. మెయిన్లీ ఒక కొన్ని ఫుడ్ ఐటమ్స్ అంటే బాగా డేంజరస్ కొన్ని ఫుడ్ ఐటమ్స్ అవి వేడి చేసుకుని తింటే ఏమైద్దో, ఎంత ప్రాబ్లం అయిద్దో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా నాన్ వెజ్. చాలా మంది ఈ రా మీట్ ఏదైతే ఉంటుందో అది ఫ్రిడ్జ్ లో పెట్టుకుని ఉంటారు. సో ఏంటంటే ఫ్రిడ్జ్ లో పెట్టుకుని ఆ తర్వాత నెక్స్ట్ డే కానీ తర్వాత కానీ వండుకుని తింటుంటారు. సో ఏంటంటే కొంతమంది వారాలు వారాలు ఫ్రిడ్జ్ లోనే ఉంచుతారు, అదే చాలా డేంజర్. మీ నాన్ వెజ్ ని ఆ రా మీట్ ని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసే విధానం కూడా మీరు తెలుసుకోవాలి. అంటే మీరు జస్ట్ ఎలా పడితే అలా ఫ్రీజర్ లో పెట్టేసి సో ఆ నాన్ వెజ్ పట్టుకున్న చేతులతోనే ఫ్రిడ్జ్ని పట్టుకుని ఇంట్లో మిగతా వస్తువుల్ని పట్టుకోవడం అలా చేస్తే కనుక ఆ బ్యాక్టీరియా చాలా తొందరగా స్ప్రెడ్ అవుతుంది. సో మీరు ఏం చేయాలంటే ఆ రా మీట్ని ఒక సీల్డ్ కవర్, ప్లాస్టిక్ సీల్డ్ కవర్లో, ఒక మంచి ప్లాస్టిక్ సీల్డ్ కవర్లో ఆ నాన్ వెజ్ని పెట్టి సపరేట్గా ఫ్రీజర్లో పెట్టాలి. సో మీరు గనక అన్ని అంటే మీ ఫ్రిడ్జ్లో ప్రతి ఫుడ్ ఐటెమ్‌తో గనక అది కలిపేస్తే అది చాలా కంటామినేటెడ్ అయిపోతుంది. సో, సెపరేట్‌గా మీరు ఆ సీల్డ్ కవర్‌ని ఫ్రీజర్‌లో పెట్టాలి. అలా పెట్టిన తర్వాత వితిన్ కొన్ని, కొన్ని డేస్‌లోనే మీరు దాన్ని వండుకొని తినేయాలి. లేదా అది వారాలు, వారాలు, నెలలు గ నెలలు, నెలలు గనుక ఉంచారంటే అది మీ హెల్త్‌కి చాలా ప్రాబ్లమ్ అయిద్ది. అండ్ ఆ తర్వాత వచ్చేసి రైస్. రైస్ కూడా ఎప్పుడు మిగిలిపోతే అది ఫ్రిడ్జ్‌లో పెట్టి దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే వేడి చేసుకొని తినకూడదు. సో, ఇది కూడా చాలా డేంజర్ అన్నమాట. బట్ ఇది చాలా మందికి తెలీదు. అది తింటే ఏమైద్దిలే అనుకుంటారు. బట్ తర్వాత జరిగే పరిణామాలనేవి ఎవరు ఊహించలేరు. ఇంకోటేంటంటే పొటాటో కర్రీ. మీరు ఇది అస్సలు నమ్మరు. పొటాటో కర్రీ నేను కూడా తిన్నా కదా! ఇది ఫ్రిడ్జ్‌లో పెట్టిన తర్వాత కూడా తిన్నా కదా! అనుకుంటారు. ఫ్రిడ్జ్‌లో పెట్టిన తర్వాత వేడి చేసి పొటాటో కర్రీ తినకూడదు. అది తిన్నా సరే ఇది ఎంతో డేంజరస్‌గా మారిపోతుంది. అట్ the same time మీరు అస్సలు నమ్మకపోవచ్చు కానీ ఆకుకూరలు కూడా వండిన తర్వాత, నేను వండక ముందు చెప్పట్లేదు. వండిన తర్వాత కర్రీ అయిన తర్వాత ఈ ఆకుకూరలు కూడా అది మీరు తినకూడదు వేడి చేసుకొని. ఎందుకంటే అందులో నైట్రోజన్ చాలా ఎక్కువగా ఉంటది. అది అంటే ఆహ్, ఫ్రిడ్జ్‌లో పెట్టిన తర్వాత అది ఇంకా ఎక్కువైపోయిద్దనమాట. దాని రేంజ్ ఇంకా ఎక్కువైపోయిద్ది. సో, అది మనం తినకూడదు. అట్ the same time మీరు మీట్ కుక్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే కొంతమంది ఆహ్, మీట్ కుక్ చేసిన తర్వాత ఏంటంటే ఆ పీస్ చికెన్ పీస్ కానీ, మటన్ పీస్ కానీ ఏదైనా సరే అది కొన్ని బబ్లిగమ్‌లా సాగుతా ఉంటదనమాట. అంటే మటన్ పక్కన పెట్టండి. చికెన్. అంటే మటన్‌లో కొన్ని కవ్వు కొవ్వు ముక్కలు కూడా ఉంటాయి. అది కొంచెం సాగుద్ది. సో, చికెన్ తీసుకుంటే అవి ఇలా ఆహ్, తీయంగానే కొంచెం బబ్లికంలా సాగుతూ ఉంటది. అలా సాగుతుందంటే మీరు అర్థం చేసుకోవాలి అది సరిగ్గా కుక్ అవ్వలేదని. సో, జాగ్రత్తగా కుక్ చేసుకొని నాన్ వెజ్ అనేది తినడం చేయాలి. ఎందుకంటే సో, ఇప్పుడు మనం చూసుకుంటే సో, ఆ ఫ్యామిలీ, ఫ్యామిలీ అంతా హాస్పిటల్‌లో ఉన్నారు. సో, అనుకోకుండా వాళ్ళు అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయకుండా సో, ఫ్యామిలీకి పెద్ద దిక్కు ఆయన చనిపోయారు. సో, ఇలాంటివి జరగకుండా ఉండాలంటే మనం ఫుడ్ ఐటెమ్స్ మీద అంటే మనం చూసి చూడకుండా వదిలేసేవి చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి. చిన్న చిన్న విషయాల్లో కూడా చాలా ఎఫెక్ట్ చూపిస్తది. అది మనం ఆహార ప అది మంచి ఆహ్, పౌష్టికాహార పదార్థాలే కావచ్చు, మంచి హెల్తీ ఫుడ్ కావచ్చు. బట్ కాకపోతే సో, దాన్ని ఆహ్, ఫ్రిడ్జ్‌లో పెట్టి తీసి వేడి చేస్తే కొన్ని కొన్ని ఆహారాలు అది ఎంత హెల్తీ అయినా సరే ఆ తర్వాత అది విషమయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో, జాగ్రత్త పడండి. ఆహ్, మెయిన్‌లీ నాన్ వెజ్ తినేవాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్త పడండి. సో, రెస్టారెంట్స్‌లో కూడా ఏ రెస్టారెంట్‌లో పడితే ఆ రెస్టారెంట్‌లో తినకండి. సో, చాలా జాగ్రత్త వహించండి.